ఓం శాంతి. Murali ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 2/3/2021. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, సద్గతి కొరకు అన్నిటికంటే భిన్నమైన మతం మీకు లభించింది. దేహధర్మాలన్నీ త్యజించి ఆత్మాభిమానులుగా కండి. నన్నొక్కరినే స్మృతి చేయండి. భగవద్గీతలో అర్జునునికి అఖండ జ్యోతిస్వరూపం సాక్షాత్కారమైనప్పుడు అతడు చాలు, చాలించండి, నేను ఈ దృశ్యాన్ని తట్టుకోలేనని అన్నాడని అంటారు. మరి భగవంతుడు నామరూపాలకు అతీతుడని ఎలా అంటున్నారు? కావున బాబా చెప్తున్నారు, నేను మీకు తండ్రిని. తండ్రి రూపాన్ని చూసి పిల్లలు సంతోషిస్తారు, కానీ నేను ఆ రూపాన్ని చూడలేనని ఎప్పుడూ అనరు. ఈనాడు ప్రపంచంలోని పిల్లలందరూ గుణాలకు నిరుపేదలుగా ఉన్నారు. జన్మ జన్మలుగా భక్తులు పాటలు పాడుతూ భగవంతుడిని కీర్తిస్తూ ఉన్నారు. భగవంతుడే వచ్చి తన పరిచయాన్ని, ఆత్మ పరిచయాన్ని ఇస్తారు. భగవంతుడినే తండ్రి అంటారు. అందరికీ రాజయోగాన్ని నేర్పించి దేవతగా తయారు చేస్తున్నారు. అటువంటి తండ్రి నామరూపాలకు, దేశకాలాలకు అతీతంగా ఉండరు. భగవంతుడు కల్పకల్పము సంగమయుగంలో వస్తారు. సృష్టి రహస్యాన్ని తెలియచేసి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఆత్మలకు స్వర్గరాజ్యాన్ని వారసత్వంగా ఇస్తారు. ఇటువంటి తండ్రి నిరాకారుడు. ఆ నిరాకారుడి మహిమయే శివజయంతి ఉత్సవం, మహాశివరాత్రి పండుగ. మేము తమోప్రధానంగా దుర్గతిలో ఉన్నామని భక్తులు భగవంతుడిని పిలుస్తారు. ఆత్మయే ఈ శరీరము ద్వారా అన్ని కర్మలు చేస్తుంది, అన్నీ అనుభవిస్తుంది. మరి ఆత్మ నిర్లేపి ఎలా అవుతుంది? మంచి చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. దానిని బట్టే తరువాత జన్మ కూడా లభిస్తుంది.
భగవంతుడు నిరాకారుడు, జ్ఞానసాగరుడు. భగవంతుని మహిమ అత్యద్భుతమైనది. భగవంతుని మతము ద్వారానే అందరికీ సద్గతి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, మన్మనాభవ అనగా దేహధర్మాలన్నిటినీ వదిలి ఆత్మాభిమానులై నన్నొక్కరినే స్మృతి చేయండి. బాబా చెప్తున్నారు, తపనతో తీవ్రమైన భక్తి చేసినప్పుడు సాక్షాత్కారాలు అవుతాయి. కానీ సాక్షాత్కారంతోనే భగవంతుడు లభించినట్లు కాదు. దర్శన మాత్రంగానే ముక్తి జీవన్ముక్తిని పొందలేరు. కర్మక్షేత్రంలో జ్ఞానం ఆచరణయోగ్యమైనప్పుడే తండ్రి వారసత్వాన్ని, దేవతల దివ్యత్వాన్ని పొందుకుంటారు. బాబా చెప్తున్నారు, ఇప్పుడు భారతదేశం పూర్తి నిరుపేదగా అయినది. మీరు సత్యయుగంలో 100% సంపన్నంగా, ఆరోగ్యంగా, ధనవంతులుగా ఉండేవారు. రోగము, దుఃఖము అనే మాటలే లేవు. అందుకే ఆ రాజ్యాన్ని సుఖధామము లేక భగవంతుని తోట అంటారు. ఈ ప్రపంచాన్ని ముళ్ళ అడవి అంటారు. అనగా వికారాలనే ముళ్లతో ఒకరినొకరు గుచ్చుకుంటూ దుఃఖం పొందుకుంటారు. బాబా చెప్తున్నారు, వికారాల ద్వారా ఒకరినొకరు వికారాల ముళ్లతో గుచ్చుకోవటం మహాపాపం. మీరు మాస్టర్ జ్ఞానసాగరులై పతితులను పావనంగా తయారు చేసే సేవ చేయాలి. తండ్రి చెప్పిన సర్వశాస్త్రాల సారాన్ని బుద్ధిలో ఉంచుకొని సదా హర్షితంగా ఉండాలి. ప్రతి క్షణము ఒక్క తండ్రి శ్రీమతాన్నే అనుసరించాలి. దేహధర్మాలను వదలి ఆత్మాభిమానులుగా అయ్యేందుకు శ్రమపడాలి. బాబా చెప్తున్నారు, జ్ఞానసాగరుడైన నేను పతితపావనుడను. మిమ్ములను నా స్మృతి ద్వారా మాస్టర్ జ్ఞానసాగరులుగా చేస్తాను. జ్ఞానము ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది. సర్వుల సద్గతిదాత ఒక్క శివబాబాయే. ఆత్మగాని పరమాత్మగాని నక్షత్రం వలె అత్యంత సూక్ష్మంగా ప్రకాశిస్తూ ఉంటుంది.
ఈ అనంతమైన సృష్టి నాటకానికి క్రియేటర్, డైరెక్టర్, మెయిన్ యాక్టర్ కూడా ఒక్క నిరాకార శివపరమాత్మయే. తండ్రి సర్వశాస్త్రాల సారాంశాన్ని తెలియజేస్తున్నారు. భగవంతుడు మనుష్య సృష్టికి బీజరూపుడు. ఈ అనంతమైన సృష్టి స్థాపన, పాలన, వినాశనం మూడు కర్తవ్యాలను ఒక్క పరమాత్మయే చేవిస్తారు. దీనిని అద్భుతమైన కల్పవృక్షమని అంటారు. బుద్ధిహీనులుగానున్న వారిని బుద్ధివంతులుగా ఒక్క పరమాత్మయే తయారు చేస్తారు. వరదానము: మీ దివ్యమైన అలౌకిక జన్మ స్మృతి ద్వారా మర్యాదలనే గీత లోపల ఉండే మర్యాదా పురుషోత్తమ భవ. ప్రతి కులానికి ఒక మర్యాద రేఖ ఉంటుంది. అలాగే బ్రాహ్మణ కులానికి కూడా మర్యాద రేఖ ఉంది. బ్రాహ్మణులు అనగా దివ్యమైన అలౌకిక జన్మ తీసుకున్న మర్యాదా పురుషోత్తములు. వారు సంకల్పంలో కూడా ఏ ఆకర్షణకు వశమై మర్యాదలను ఉల్లంఘన చేయరు. ఎవరైతే సంకల్పంలో కూడా మర్యాదలను దాటకుండా ఉంటారో వారు తండ్రి ఆధారాన్ని అనుభవం చేస్తారు. లేకపోతే తండ్రి సంతానానికి బదులు అడుక్కునే భక్తులుగా అవుతారు. బ్రాహ్మణులు అంటే పిలవటం, ప్రార్థించడం సమాప్తమైన వారు. వారు తండ్రికి కిరీటంగా ఉంటారు. స్లోగన్: శాంతి దూతలై మీ తపస్సు ద్వారా విశ్వంలో శాంతి కిరణాలను వ్యాపింపచేయండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.